బక్రీద్ అంటే త్యాగాలకు చిహ్నమని, ముస్లింలందరూ బక్రీద్ పండుగను సాంప్రదాయబద్ధంగా జరుపుకోవాలని ముస్లిం మత పెద్ద మహమ్మద్ షాహీన్ తెలిపారు. ఈ నెల 17వ తేదీన బక్రీద్ పండుగను పురస్కరించుకుని శనివారం ఆయన మీడియాతో మాట్లాడారు. బక్రీద్ అంటే త్యాగానికి చిహ్నమని అన్నారు. కావున స్తోమత ఉన్న ముస్లింలందరూ బక్రీద్ రోజున కుర్బానీ ఇవ్వాలని చెప్పారు. అదేవిధంగా ఈ నెల 16వ తేదీన అర్ఫా ఉపవాసం చేపట్టాలని తెలిపారు. ముస్లింలందరూ బక్రీద్ పండుగను సాంప్రదాయబద్ధంగా జరుపుకుని అల్లా ఆశీస్సులు పొందాలని కోరారు. ఆయన వెంట షేక్ యాకూబ్ ఉన్నారు.
ఇన్షాల్లా ఈ బక్రీద్ అంటే ఇది త్యాగాల నెల. మనం ఒక గొర్రెపోతు కానీ, లేదంటే ఏదన్నా ఒంటె కానీ, లేదంటే ఏదో జీవం కానీ దీన్ని కుర్బానీ ఇస్తాం. ఈ కుర్బానీ అనేది పెద్ద జంతువు అయితే ఇందులో 7 వాటాలు వేస్తారండి. అంటే ఒకరి తరపున 7 వాటాలు అనమాట. అదే చిన్న జంతువు అనుకోండి, ఒక కుటుంబం తరపున ఒక మేకపోతు సరిపోతుంది. ఈ 7 వాటాల్లో కూడాను మనిషికి ఒక వాటా చెప్పుకొని తీసుకెళ్తే ఆ 7 వాటాల్లో మళ్ళీ 3 వాటాలు వేయాలి. ఈ 3 వాటాల్లో ఒకటి పేదల హక్కు, 2 చుట్టాల హక్కు, 3 తన యొక్క ఎవరైతే ఆ యొక్క కుర్బానీ ఇస్తున్నారో వాళ్ళ యొక్క హక్కు. ఒకవేళ ఎవరైనా కూడా చుట్టాలని పిలుచుకుని భోజనం చెప్పుకున్నారనుకోండి పండుగ రోజున, ఆ చుట్టాల యొక్క మాంసాన్ని కూడా ఇందులో కలిపి వండొచ్చు. కానీ పేదల హక్కు మాత్రం పేదలకి తప్పకుండా వెళ్ళాలి. అందులో ఎటువంటి ఆస్కారానికి కానీ, ఎటువంటి సందేహానికి కానీ ఎటువంటి ఇది లేదు. అది కాకుండా ఇన్షాల్లా జంగారెడ్డిగూడెం మరియు ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ యొక్క కుర్బానీ అనేటువంటి దాన్ని తప్పకుండా ఇవ్వాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటారు, ఏ వ్యక్తి అయితే కుర్బానీ ఇచ్చి స్తోమత ఉండి కూడా అతను కుర్బానీ ఇవ్వకపోతే అతను ఈద్గాలో ఉండొద్దన్నారు. అంటే అతను నమాజు కూడా అర్హుడు కాదు అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ యొక్క విషయాన్ని గట్టిగా నొక్కి చెప్పడం జరిగింది. సోదరులారా, దయచేసి ఎవరైతే కుర్బానీ ఇచ్చి స్తోమత ఉన్నటువంటి వారు వారందరూ కూడా తప్పకుండా కుర్బానీ ఇవ్వాలి. అదేవిధంగా ఇన్షాల్లా రేపు అరాఫా అనేటువంటి ఉపవాసం ఒకటి ఉండాలండి. 16వ తారీఖు ఆదివారం ఉపవాసం తప్పకుండా ఉండాలి. ఇది మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నతు మరియు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క చెప్పినటువంటి ఒక హదీసు. దీని యొక్క ప్రతిఫలం ఏంటంటే అల్లాహ్ తఆలా అంటున్నారు, ఎవరైతే ఈ అరాఫా ఉపవాసం పాటించారో ఈ ఉపవాసం యొక్క పుణ్యం ఎంతదంటే ఒక సంవత్సరం పాపాలు పోతాయి, గడిచిన ఒక సంవత్సరం పాపాలు పోతాయి. మనకు రాబోయే సంవత్సరం పాపాలు కూడా తొలగించబడతాయి, గడిచినటువంటి సంవత్సరం పాపాలు కూడా తొలగబడతాయని మహాప్రభు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పడం జరిగింది. అందుగురించి దయచేసి స్తోమత ఉన్నటువంటి వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా ఈ కుర్బానీ ఇవ్వండి. ఇది మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సాంప్రదాయం. ఈ సాంప్రదాయం ఇబ్రాహీం అలైహిస్సలాం వారి యొక్క సాంప్రదాయం కూడాను. అదేవిధంగా జంగారెడ్డిగూడెంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరూ కూడా ఇన్షాల్లా ఈ యొక్క బక్రీద్ పండుగని అత్యంత వైభవంగా జరుపుకుంటారని ఇన్షాల్లా చెప్పడం జరుగుతుంది.